హలో ఎవరివన్, మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటా అనుకుంటున్నారా? మన గర్ల్స్కి ఎంతగానో యూజ్ అయ్యే వీడియో అనమాట. ఈ మధ్యన చాలా మంది అయితే హెయిర్ పొడవుగానో పొట్టిగానో ముందు హెయిర్ అయితే ఉండాలి కదా అంటున్నారు.
ఈ
నేను చెప్పింది నిజమా కాదా? మన హెయిర్ పొడవుగా ఉన్నా పొట్టిగా ఉన్నా హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి అండ్ అలాగే కంపల్సరీగా హెయిర్ కేర్ అనేది ఉండాలి కదా. ఈ వీడియో అయితే ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళకి కానీ లేకపోతే హాస్టల్స్లో ఉండే గర్ల్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళైతే వీడియోని అసలు స్కిప్ చేయకండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటి అంటే ఓన్లీ వన్ ఇంగ్రీడియంట్తోనే హెయిర్ గ్రోత్ టోనర్ని అయితే చూపించబోతున్నాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఈ టోనర్కి కావాల్సినటువంటి Ingredient వచ్చేసి మెంతులు అనమాట. ఈ మెంతుల్ని two or three tablespoon దాకా తీసుకొని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ దాకా మెంతుల్ని తీసుకొని కొన్ని వాటర్లో నైట్ అంతా సోక్ చేశాను అనమాట. అవి మార్నింగ్ కల్లా మంచిగా నానిపోతాయి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ వాటర్ని మొత్తం స్ట్రైన్ చేసేసేయాలి. ఇలా ఓవర్ నైట్ అంతా మెంతుల్ని నానబెట్టడం వల్ల ఆ వాటర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చూసారా, వాటర్ అనేది ఎల్లో కలర్లోకి చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇలాగ స్ట్రైన్ చేసుకున్నటువంటి వాటర్ని ఏదైనా స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగ వాటర్ మొత్తం కలెక్ట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఏదైనా స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ హెయిర్ టోనర్ని యూజ్ చేయడం వల్ల చాలా వరకు మన హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఎందుకు నేను ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే నేనైతే ఒక టెన్ డేస్ నుంచి మాత్రమే యూజ్ చేస్తున్నాను దీన్ని. నాకైతే చాలా బాగా వర్క్ అయింది. హెయిర్ ఫాల్ తగ్గడమే కాకుండా హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా అయ్యి హెయిర్ గ్రోత్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ దీన్ని యూజ్ చేయడం వల్ల డాండ్రఫ్ అలా ఉన్నా కూడా డాండ్రఫ్ అనేది కూడా తగ్గుతుంది. అండ్ ఈ హెయిర్ టోనర్ని యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది స్మూత్గా షైనీగా కూడా ఉంటుంది. ఇలాగ ఒక స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మన స్కాల్ప్ మొత్తం ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రే చేసుకోవాలి. ఇలాగ స్కాల్ప్ మొత్తం స్ప్రే చేసుకోవాలి. ఇలాగ స్కాల్ప్ మొత్తం స్ప్రే చేసుకున్న తర్వాత వన్ టు టూ మినిట్స్ పాటు మంచిగా మసాజ్ చేసుకోవాలి. హెయిర్ రూట్స్ అండ్ అలాగే స్కాల్ప్ మొత్తానికి పట్టేలాగా మంచిగా ఒక వన్ టు టూ మినిట్స్ పాటు మసాజ్ చేసుకోవాలి. అండ్ దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఓన్లీ డ్రై హెయిర్ మీద మాత్రమే అప్లై చేసుకోవాలి. ఆయిల్ హెయిర్ మీద మాత్రం అప్లై చేసుకోకూడదు అనమాట.
ఆయిల్
ఈ టోనర్ అప్లై చేసుకున్న తర్వాత ఇన్ కేస్ మీరు ఆయిల్ పెట్టుకోవాలి అనుకుంటే ఇదంతా స్కాల్ప్ అబ్జర్వ్ చేసుకొని హెయిర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ టోనర్ అయితే one week to ten days వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే దీన్ని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. అందుకే మీరు చేసుకునేటప్పుడే ఒక వన్ వీక్కి సరిపోయేలాగా చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు.
చు
మీరు మీ హెయిర్ని బట్టి మీకు వన్ వీక్కి ఎంతైతే సరిపోతుందో సో దానికి సరిపడే మెంతుల్ని నానబెట్టుకొని ఈ టోనర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను దీన్ని రెగ్యులర్గా ఒక టెన్ డేస్ నుంచి డైలీ అప్లై చేసుకుంటున్నాను అనమాట.
చు
సో నాకైతే ఇది one week to ten days వరకు అయితే వస్తుంది.
సో వస్తుంది.
మీరు కూడా దీన్ని డైలీ అప్లై చేసుకోండి. సో దీనివల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది.
ఇంకా దీని
గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే కంపల్సరీగా రిప్లై ఇస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.